శ్రీ మహావిష్ణువు యొక్క రూపాలలో అనేక రూపాలలో ఇంద్రుడు, రాముడు కూడా రూపాలే. హైందవులకు ముఖ్యమైన దేవుడు శ్రీ మహావిష్ణువు. బ్రహ్మ, విష్ణు, పరమేశ్వరులు. బ్రహ్మ పుట్టించేవాడు, సృష్టించేవాడు. విష్ణువు సృష్టి అంతటినీ పరిపాలించేవాడు. మహేశ్వరుడు నశింపచేయవాడు. అంటే ఇంద్రుడు దేవతలకి రాజు. మనకు ముఖ్యమైన దేవుడు శ్రీ మహావిష్ణువు, స్వర్గాధిపతి. బ్రహ్మదేవుని యొక్క మానస పుత్రిక అహల్యాదేవి సౌందర్య రాశి, చాలా అందగత్తె. ఈమెను చిన్న వయసులోనే గౌతమ మహర్షికి సేవలు చేయుటకు, గౌతమ మహర్షికి తోడుగా ఉండుటకు బ్రహ్మ గౌతముని ఆశ్రమంలో ఉంచాడు. అక్కడే సేవలు చేసుకుంటూ పెరిగి పెద్దయింది. పెండ్లి వయసు వచ్చింది. ఆ సంగతి బ్రహ్మగారికి తెలియజేశాడు గౌతముడు. బ్రహ్మగారు అహల్యనిచ్చి వివాహం చేయుటకు స్వయంవరం ప్రకటిస్తాడనమాట. పోటీ పడిన వారందరికీ ఒక పరీక్ష పెట్టాడు బ్రహ్మగారు. ఎవరు లోకాలన్నీ తిరిగి ముందు వస్తారో వారికి నా పుత్రిక అహల్యాన్ని ఇచ్చి వివాహం చేస్తానన్నాడు. ఈ పోటీకి కండిషన్స్ ఏమీ లేవు. చిన్న పెద్ద ముసలి ముతక ఎవరైనా పాల్గొనొచ్చండి. ఈమె సౌందర్య రాశి, ఈమెను ఎలాగైనా పొందాలని ఇంద్రుడు కూడా పోటీలో పాల్గొన్నాడు. ఇంద్రుడు అంటే ఎవరండి? మహావిష్ణువు. అందరూ పాల్గొంటున్నారు కదా, నా ఇంట పూసిన పువ్వు వేరొకరు ఎందుకు తీసుకుపోవాలి అని గౌతముడు కూడా పోటీలో పాల్గొన్నాడు. పోటీకి సిద్ధమయ్యాడు. ఎవరి పాటికి వాళ్ళు వెళ్ళిపోయారు లోకాలను చుట్టూ రావడానికి. గౌతముడు మహాజ్ఞాని. ప్రక్కనే గోవు అంటే ఆవు ఉంది. దాని చుట్టూ తిరిగి వచ్చి బ్రహ్మ ముందు నిలుచుకున్నాడు. దేవుని గూర్చి, ఆ యొక్క గోవును గూర్చి కథ చెప్పాడు. ఆవు చుట్టూ తిరిగితే లోకాలన్నీ తిరిగినట్టే అన్నాడు. దానికి బ్రహ్మ ఒప్పుకున్నాడు. అహల్య నీదే, తీసుకువెళ్ళు అన్నాడు. తీసుకువెళ్ళి భార్యగా చేసుకున్నాడు. జాగ్రత్తగా వినండి, చివరిలో ప్రశ్నలు ఉంటాయి. ధర్మాన్ని అనుసరించి సమాధానం ఇచ్చిన వారికి మంచి బహుమానం పంపుతాను. మిగిలిన వారంతా తిరిగి వచ్చేటప్పటికి జరిగిన సంగతి తెలుసుకొని అందరూ అయ్యో మనకు దక్కలేదని చెప్పి సర్దుబాటు చేసుకుని వెళ్ళిపోయారు. ఇంద్రుడికి మాత్రం ఆవేశం, కోపం, అదే జారిపోయిందే అనే నిరాశ. ఎలాగైనా సరే ఇంతటి సౌందర్య రాశిని వదులుకోకూడదు, అహల్యాన్ని ఏ విధంగా అయినా సరే సంగమించాలి, కోరిక తీర్చుకోవాలనుకున్నాడు.
అది ఆ మనసులో ఉంచుకున్నాడు ఇంద్రుడు. అదేనండి మహావిష్ణువు. శ్రీకృష్ణుడు ఆయన్ని, శ్రీకృష్ణుడు కూడా ఆయన రూపమే, ఆయనే. ఒక దినం గౌతమ మహర్షి సంధ్యావందనం చేసుకుంటూ సరస్సులోనికి వెళ్ళి ఆ పని మీద ఉంటాడు. అది గమనించిన ఇంద్రుడు గౌతముని వేషంలో వచ్చాడు అహల్య దగ్గరికి వచ్చి, నేను నీతో సంగమించగోరుచున్నాను, నీతో సంగమించాలి అన్నాడు. సంగమం అంటే సంభోగం అండి, అంటే సెక్స్. వచ్చింది ఎవరో అహల్యకి తెలుసు, ఇంద్రుడే అని తెలుసుకునింది, పసిగట్టింది. ఆమె ఇంకా కన్యగానే ఉంది, కోరిక పుడుతుంది. ఇంద్రుడంటే అహల్యకు కూడా కోరిక ఉంది. సరే అని ఒప్పుకుంది. ఒకరిపై ఒకరు ఒకరికున్న కోరికలు తీర్చుకున్నారు. ఇంద్రుడు అంటున్నారు, నీతో చాలా ఆనందం పొందాను, చాలా సంతోషం వెళ్తున్నాను అన్నాడు. సరే, నేను కూడా చాలా సుఖాన్ని పొందాను, చాలా బాగుంది, నీతో చాలా ఆనందంగా ఉంది, కృతజ్ఞురాలని అని అంటూ, నా భర్త గౌతముడు వస్తాడేమో జాగ్రత్తగా వెళ్ళు అని సాగనంపింది. ఇంద్రుడు ఆశ్రమంలోంచి బయటికి రావడం, అహల్యాదేవి సాగనంపడం, వీరిద్దరిని చూసిన గౌతముడు, గౌతముని చూసినటువంటి వీరిద్దరూ వీరి ముఖాల్లో తప్పు చేసామనే భయం ఉట్టిపడుతుంది. గమనించిన గౌతముడు ఆవేశంతో, నా భార్యతోనే సంగమిస్తావా, నీవు ఏ మగతనం ఉందని ఇలా దుర్మార్గమైన ఆలోచనతో ఇలా చేశావో ఆ అంగము రాలిపోవునుగాక అన్నాడు, శపించాడు. అహల్యను భర్త ఉండగా పరపురుషుడితో తప్పు చేసావు కనుక నీవు బూడిదైపోదువుగాక అని శపించాడు. అహల్యాదేవి, నా తప్పు ఏమీ లేదు, నీ రూపంలో వచ్చాడు, నేను మోసపోయాను అని చెప్పింది. నా భార్యదేవి తప్పులేదులే, తొందరపడి శపించాను, నీ శాపానికి విమోచనిస్తున్నాను, ఈ ఆశ్రమానికి రాముడు వస్తాడు, ఆ రాముడి పాదాలు నీ బూడిదకి తగలగానే నీకు శాప విమోచన కలుగుతుంది, అప్పుడు నీవు మామూలు మనిషి అవుతావు అన్నాడు. అలా జరిగింది. ఇంద్రుడికి మాత్రం రాలిపోయిన అంగంతో బాధపడుతూ ఇంద్రుడు దేవతలను ఆశ్రయించాడు. దేవతలు ఏం చేయాలా అని ఆలోచన చేసి గొర్రెల యొక్క అంగాన్ని తీసుకొచ్చి ఇంద్రుడికి అతికించారు. అలా ఇంద్రుడు గొర్రె యొక్క అంగంతో మళ్ళా సర్దుబాటు చేసుకుని వెళ్ళిపోయాడు. అహల్య రాముడి పాదాలు తగలంగానే ఆమె మళ్ళా మామూలు మనిషి అయ్యింది, శాప విమోచన పొందింది.
ఈమె శాప విమోచన పొందిందని గౌతముడు తెలుసుకుని వచ్చి ఆమెను తన భార్యగా స్వీకరించి రాముడికి కృతజ్ఞతలు తెలుపుకొని ఆమెను తీసుకెళ్ళిపోయాడు. ఇదంతా రామలక్ష్మణులు గౌతమ మహర్షి యొక్క ఆశ్రమంలో ఉన్నారు. విశ్వామిత్రుడు వారితో ఈ కథ చెప్పాడు. ఓకేనా? ఇప్పుడు ప్రశ్నలు. రామాయణంలో విశ్వామిత్రుడు రామలక్ష్మణులతో ఈ కథ అంతా చెప్పాడు కదా. ఈ కథలో మహావిష్ణువు రెండు అవతారాలతో వచ్చాడు. వారి పేర్లేమిటి? హిందువులకు ప్రాముఖ్యమైన దేవుడు శ్రీ మహావిష్ణువు. ఈ కథ ద్వారా మనకు నేర్పిన నీతి ఏమిటి? బ్రహ్మగారు తప్పు ఏమైనా చేశాడా? గౌతమ మహర్షి అహల్యను పెండ్లి చేసుకోవడం ధర్మమేనా? సమాధానాలు ఒక పేపర్లో వ్రాయండి, ఫోటో కొట్టండి, జానకిరామ్ జానకిరామ్ ఫేస్బుక్ ఓపెన్ చేయండి, పోస్ట్ పెట్టండి, ఫోన్పే నంబర్ ఎంటర్ చేయండి, గిఫ్ట్ పొందండి. మీ స్నేహితుడు సత్యాన్వేషి జానకిరామ్.